Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ఇది మీ అద్భుత సమయం అనే లైవ్ ప్రోగ్రాం ద్వారా మరొకసారి ఈ సాయంత్రకాలం మీ మధ్యలో ఒక చక్కటి వర్తమానం చెప్పాలని ఆశపడుతున్నాను. మరి టైటిల్లో మీరు చూసినట్లుగా దేవుడు నిన్ను దీవించే ముందు ఈ పరీక్ష గుండా నడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే ముందు, ఒక ప్రమోషన్ వచ్చే ముందు, ఒక అద్భుతం జరగడానికి ముందు మనం జీవితంలో కొన్ని పరీక్షల ద్వారా ప్రయాణం చేస్తూ ఉంటాం. మీకు ఈ మెసేజ్ ద్వారా ఒక 6 ప్రాముఖ్యమైన విషయాలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. చూద్దాం. ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు, 3 వచనాలు.
మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దానిని స్వాధీనపరుచుకొనున్నట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలెను. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొనుటకును నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యంలో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే కాని నీ పితరులే కాని ఎన్నడూ ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ వాక్యంలో రాయబడి ఉంది, జాగ్రత్త, బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు చెప్తారు, నాన్న జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండి. స్కూల్ బస్ ఎక్కినప్పుడు, కాలేజ్కి వెళ్ళినప్పుడు, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు చెప్పే మాట జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే దేవుడు ఇజ్రాయేలీలతో చెప్తున్నాడు, మీరు బతికి మీరు అభివృద్ధి చెందాలి, దీవించబడాలి, దేశాన్ని ఆక్యుపై స్వతంత్రించుకోవాలి అంటే జాగ్రత్తగా ఉండండి. దేని విషయంలో జాగ్రత్తగా ఉండమంటున్నాడు అంటే ఆయన వాక్యాన్ని, ఆయన ఇచ్చిన ఆ కమాండ్మెంట్స్, ఆజ్ఞలు, దేవుడిచ్చే ఆజ్ఞలు. చాలామంది అంటారు పాత నిబంధనలో ఆజ్ఞలు ఉన్నాయండి, కొత్త నిబంధనలో ఆజ్ఞలు పాటించాల్సిన అవసరం లేదు, కృపాకాలంలో ఉన్నాము అనుకుంటారు. కానీ ఆజ్ఞలు అనేవి కొత్త నిబంధనలో కూడా ప్రభువారు చెప్పారు. రెండు ఆజ్ఞలు ఆయన కుదించి చెప్పారు. మొదటి ఆజ్ఞ ఏంటంటే, నీ దేవుడైన యెహోవాని పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయన్ని ప్రేమించు, ఆయన్ని సేవించు అని చెప్పారు. ఈ ఆజ్ఞలో ఆయన మాట వినుట కూడా చేర్చబడుతుంది. ప్రభువారు అంటారు, నువ్వు నన్ను ప్రేమిస్తే నా మాట వింటావు. ఈ ఒక్క మాట ఈ అర్థాన్ని చెప్తుంది. ఇక్కడ ప్రభువారు అంటున్నారు, దేవుడైన యెహోవా ఇజ్రాయేలీలతో చెప్తూ అంటున్నాడు, మీరు వెళ్ళబోయే స్థలంలో బతికి ఆశీర్వించబడి తృప్తిగా ఉండాలి, భూమిని స్వతంత్రించుకోవాలి, శత్రువుల బెడద లేకుండా సమాధానంగా ఉండాలంటే నా మాట వినండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్నాడు, నువ్వు నన్ను నమ్ముచున్నావు, నా వాక్యాన్ని చదువుతున్నావు, మందిరానికి వెళ్తున్నావు. ఈరోజు నేను నీతో ఒక మాట చెప్తున్నాను, నువ్వు నా మాట ఏదైతే నా కట్టడలు, నా ధర్మశాస్త్రము, నా లేఖనాలు నువ్వు చదువుతున్నావో దాని మీద నిలబడి ఉండు. ఎంతమంది స్నేహితులు వచ్చినా, ఎంతమంది బంధువులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా నీకు భక్తిలో ఎదగకుండా ఆపడానికి వ్యతిరేకమైన పరిస్థితులు వచ్చినప్పటికీ నేను నీకేం చెప్తున్నానంటే, నా మాట వినుటకు జాగ్రత్తగా ఉండు. హల్లెలూయా. చూడండి, కొంతమంది ఆదివారం చర్చికి వద్దాం అనుకుంటారు. అప్పుడే ఎవరైనా బంధువులు వచ్చినా, ఏదైనా ఇంట్లో పని పడ్డా, ఇంట్లో శుభ్రం చేసుకోవాలనుకున్నా, లేకపోతే ఇంట్లో ఎవరైనా పనివారు వచ్చినా ఇల్లు మరమ్మతు చేయాలని, లేకపోతే బంధువులు వస్తే ఆదివారం వచ్చే ఆదివారం వెళ్దాంలే, ప్రతి ఆదివారం వెళ్తాను కదా అని ఆదివారాన్ని మందిరానికి వెళ్ళడం ఎగ్గొట్టి ఇంటి పని లేకపోతే మనుషులతో సావాసం చేసి దేవుని ఆజ్ఞని మీరుతారు. దేవుడిచ్చిన మాట ఏంటంటే, 6 దినాలు పని చేయి, ఒక దినం విశ్రాంతి దినం, ఆ దినం మందిరంలో వచ్చి ప్రార్థన చేయి అన్నాడు. ఇలాగ అనేక ఆజ్ఞలు దేవుడు మనకిస్తాడు. నువ్వు ప్రార్థన చేయి, అనుదినం వాక్యం చదువు, నువ్వు మంచి విశ్వాసంతో సావాసం చేయి, మందిరానికి వెళ్ళు, ఉపవాస ప్రార్థన చేయి, ఇవన్నీ దేవుడిచ్చే ఆజ్ఞలు. అయితే ఇజ్రాయేలీలు 40 సంవత్సరాలు ఆ అరణ్యంలో మోషే సహాయంతో, మోషే నాయకత్వంలో నడిచారు. అనేక ఆశీర్వాదాలు చూశారు, అనేక అద్భుతాలు చూశారు, పోరాటాలు చూశారు, కష్టాలు చూశారు, అన్నీ చూశారు. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఇంకా దేవుడు అంటున్నాడు, ఇంకా మీరు తిరిగింది చాలు, ఇంకా మిమ్మల్ని సెటిల్ చేయబోతున్నా. ఈ 40 సంవత్సరాలు నేను మిమ్మల్ని అనేక పరీక్షల గుండా తీసుకెళ్ళా. ఆకలి వేసేలా చేశా, ఆకలి వేసినప్పుడు మన్నాని ఇచ్చా, దాహం వేసేలా చేశా, బండ నుంచి నీళ్ళు ఇచ్చా. అనేక పరీక్షలు పెట్టినప్పుడు మీ హృదయంలో నా పట్ల ప్రేమ ఉందా, లేదా అవసరత కొరకు నా వెనకాల వచ్చారా అనే విషయాలు నేను అనేక విషయాలు గమనించాను. మిమ్మల్ని శిక్షించి సరిదిద్ది మిమ్మల్ని దీనులుగా సాత్వికులుగా చేశా.
ఈ మాటకు అర్థం ఏంటంటే, మన విశ్వాస జీవితంలో యేసు ప్రభువుని నమ్ముకున్నాక, రక్షణ పొందాక కొద్ది రోజులు అనేక పోరాటాలు వస్తాయి. అంతెందుకు, కొన్ని సంవత్సరాల తర్వాత ఫైనాన్షియల్గా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, మనుషుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా అనేక పోరాటాలు ఎదుర్కోవాలి. క్రైస్తవత్వం అంటే తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకున్నట్టే, అంత ఈజీ కాదు. ముళ్ళబాట. అందరూ నిన్ను మెచ్చుకోరు, అందరూ నిన్ను ప్రేమించరు, నిన్ను ఏదో ఒకటి అంటారు. దేవుని నిమిత్తం అవమానాలు, నిందలు, శ్రమలు, కష్టాలు వస్తాయి. అయినా సరే దేవుడు నీ హృదయాన్ని పరీక్షిస్తాడు. నీ హృదయంలో ఏముంది? ఇతను నిజంగా నన్ను ప్రేమిస్తున్నాడా? ఆశీర్వాదాల కోసం వచ్చాడా? స్వస్థత కోసం వచ్చాడా? లేకపోతే నన్ను ఒక తండ్రిగా ప్రేమిస్తున్నాడా అని దేవుడు పరీక్షిస్తాడు. ఈరోజు మీరు సమస్యలకుండా ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్తో ఉన్నారేమో. అనేక సంవత్సరాలు కొంతమంది దుబాయ్ అని, సౌదీ అని, కెనడా అని విదేశాల్లో అక్కడ ఇక్కడ అనేక సంపాదన కొరకు భార్య పిల్లల్ని వదిలి, లేకపోతే ఆడవాళ్ళు భర్తని పిల్లల్ని వదిలి సంపాదించాలి, నేను సెటిల్ అవ్వాలి, నా ఊర్లో నేను ఒక ఇల్లు కట్టుకోవాలి, నేను స్థిరపడాలి అని కష్టపడుతున్నారేమో. మీరు సంపాదించి సంపాదించి చివరికి నా దేశానికి వెళ్ళి నేను ఇల్లు కట్టుకొని నేను నా మాతృభూమిలో ఉంటా, నేను సుఖంగా ఉంటా, సంతోషంగా ఉంటా అని అనుకుంటున్నప్పుడు ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఆర్థిక ఇబ్బంది, అనారోగ్యము, కష్టం వచ్చినప్పుడు ఆ బాధ చెప్పలేనిటిది. అయితే దేవుడు అంటున్నాడు, నీకు పరీక్షలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి అంటే, ఇరుకు మార్గంలో నువ్వు నడుస్తున్నావు అంటే నీకు త్వరలో ఆశీర్వాదం ఉంది, త్వరలో నేను గొప్ప విడుదల ఇవ్వబోతున్నాను. నేను ఒకటి గమనించానండి, కష్టాలు ఎక్కువ అవుతున్నాయి, తలుపులు అన్నీ మూసుకుపోతున్నాయి, అవకాశాలన్నీ కుదించబడుతున్నాయి, శ్రమలు పెరుగుతున్నాయి అంటే విడుదల త్వరలో ఉంది. హల్లెలూయా. మరి ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రానికి దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందేమో పెద్ద సముద్రం ఉంది, మార్గం మూయబడి ఉంది, ద్వారం లేదు, ఇంకా ముందుకెళ్తే మార్గమే లేదు, మూసేసి ఉంది, సముద్రం ఉంది. సముద్రంలోకి వెళ్తే నీళ్ళలో చచ్చిపోతారు. ఆ రోజుల్లో పడవలు లేవు, వెనకాలేమో ఫరో సైన్యం ఉంది, వాళ్ళేమో వీళ్ళని చంపడానికి వస్తున్నారు. మరి ముందుకు వెళ్ళలేరు, వెనక్కి వెళ్ళలేరు, ఏం చేయాలో అర్థం కావట్లా. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు అన్నాడు మోషేతో, నువ్వు కర్ర చాపు, కర్ర చాపు మోషే అన్నప్పుడు మోషే విశ్వాసంతో దేవుడు మాట విని కర్ర పైకెత్తగా ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడి వాళ్ళకు ఒక ద్వారం, ఒక మార్గము తెరవబడింది. అయితే మీ జీవితంలో ఏం చేయాలో మీకు అర్థం కావట్లా? అప్పు చేయమంటారా? వాళ్ళని వీళ్ళని అడగమంటారా? నేను ఈ ఇల్లు కట్టే విషయంలో, లేకపోతే నా పిల్లలు చదువుకునే విషయంలో, నేను స్థలం కొనే విషయంలో ఎలా సెటిల్ అవ్వమంటారు? ఎన్ని సంవత్సరాలు నేను పనిచేస్తూ ఉండాలి? ఇంకా నాకు విరామం కావాలి కదా, నాకు రెస్ట్ కావాలి కదా, నేను కూడా ఇంకా సంపాదించి సంపాదించి అనేక సంవత్సరాలు విదేశాల్లో అలసిపోయాను. ఇంకా నేను నా స్వస్థలంలో లేకపోతే ఒక ప్రాంతంలో ఇల్లు కట్టుకొని పైన అద్దెకిచ్చుకొని సెటిల్ అయిపోవాలి, కూర్చోవాలి, విశ్రాంతి పొందాలి, బలపడాలి దేవునిలో అని కోరుకుంటున్నాను బ్రదర్ అని మీరు అంటున్నట్లయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీకు విడుదల తప్పక దేవుడు ఇవ్వబోతున్నాడు యేసునామంలో. హల్లెలూయా. ఇక్కడ ఈ అధ్యాయంలో మనం ముందుకెళ్తే దేవుడు అంటున్నాడు, నువ్వు నా మాట విని నా ఆజ్ఞలు గైకొని నాకు భయభక్తులు కలిగి నడుచుకుంటే నేను మంచి దేశము, ద్రాక్ష తోటలు, చెట్లు, ఫలాలు, ఆశీర్వాదాలు, దీవెనలు ఉండే దేశాన్ని, గోధుమలు, బార్లీ, ఇవన్నీ, ఒలీవ నూనె, ఏ కొదువ లేకుండా సమృద్ధి గల స్థలాన్ని నీకేదైతే నేను సిద్ధపరిచానో అది నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఆమేన్. చాలామంది అండి ఈ రోజుల్లో నాకు వినబడే మాట ఏంటంటే, సంపాదిస్తున్నామండి, ఇంకొద్ది రోజులు సంపాదించి మా దేశానికి వెళ్ళిపోతాం, లేకపోతే మా ఊరికి వెళ్ళిపోతాము, మా ఊర్లో ఒక ఇల్లు కట్టుకుంటాము, మా ఊర్లో ఇల్లు కట్టుకొని పొలం చూసుకుంటూ అద్దెకిచ్చుకొని సెటిల్ అయిపోతాము అని చాలామంది చెప్తారు. ఒకప్పుడు సంపాదన కొరకు వ్యాపారాలు చేసేవారు. ఈరోజు సంపాదన కొరకు చక్కగా 2-3 అంతస్తులు ఇల్లు కట్టుకొని అద్దెలు ఇచ్చుకొని ఒక పోర్షన్లో వాళ్ళు ఉంటూ ఇంకా దాంతో బతికేద్దాం, కాలక్షేపం చేద్దాం, మనం సంపాదించి దాచుకున్న దాంతో ఎఫ్డీ చేసుకొని ఇంకా బతికేద్దామని చాలామంది ఈ చిన్న జీవితంకి ఎందుకు ఇంత కష్టపడాలి అని విశ్రాంతి పొందాలి అని అర్లీ రిటైర్మెంట్, 40స్లోనే రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దేవుడు మాట ఏంటంటే, నువ్వు దీవించబడాలి అంటే, ఆశీర్వించబడాలి అంటే నువ్వు ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు నువ్వు గైకొనాలి. నిన్ను దేవుడు దీవించాలని ఆశపడుతున్నాడు. ఇక్కడ ఏం రాస్తుందంటే, దేవుడంట ఆయన వాక్యాన్ని మనకి నేర్పిస్తాడంట. హల్లెలూయా. మళ్ళీ చెప్తాను, దేవుడు ఆయన వాక్యాన్ని మనకి అనుదినము నేర్పిస్తాడంట. మనుష్యుడు రొట్టె వల్ల కాదు, మనుష్యుడు డబ్బుల వల్ల కాదు, ఆస్తిపాస్తుల వల్ల కాదు, కానీ దేవుని వాక్యం ద్వారా జీవిస్తాడు అని ఇజ్రాయేలీలకు చెప్తున్నాడు. నా ఆజ్ఞలు గైకొనుట ద్వారా నువ్వు జీవిస్తావు. యవ్వనస్తుడు ఎలా తన మార్గాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటాడు అంటే కీర్తన 119లో రాయబడి ఉంటుంది. యవ్వనస్తుడంట ఎలా తన మార్గాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటాడు, ఎలా తన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటాడు అంటే ఆయన మాట, ఆయన వాక్యము గైకొనుట ద్వారా. హల్లెలూయా. దేవుని మాట వినుట ద్వారా యవనస్తులు తమ జీవితాన్ని చక్కదిద్దుకుంటారంట. ఈరోజు మనం దీవించబడాలి అంటే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నీ స్వస్థలానికి పంపిస్తా, నీ స్వస్థలానికి నేను నిన్ను పంపిస్తా. నువ్వు ఏ స్థలంలో ఇల్లు కొనుక్కోవాలి, ఎక్కడ దీవించబడాలి, ఎక్కడ ఆశీర్వదించబడాలి అని నువ్వు కోరుకుంటున్నావో ఆ ప్రాంతాన్ని నీకు నేను ఇవ్వబోతున్నాను. ఆమేన్. ఆ ప్రాంతాన్ని నేను ఖచ్చితంగా నేను ఇస్తా. నువ్వు ఏ ప్రాంతంలో అయితే స్థలం కొనాలి, ఏ ప్రాంతం అయితే ఇల్లు కట్టుకోవాలి, ఏ ప్రాంతంలో అయితే నేను సెటిల్ అవ్వాలి, ఏ ప్రాంతం అయితే నా పిల్లల్ని చదివించుకోవాలి, అన్నీ అనుకూలంగా ఉన్నాయి, దేవా నాకు ఇవ్వు అని నువ్వు నాకు మొర పెడుతున్నావు చూసావా, ఆ మొర నేను వింటున్నాను, నేను ఖచ్చితంగా నేను దీవించబోతున్నాను. ఆమేన్. ఇక్కడ దేవుడు ఒక మంచి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. చూద్దాం, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయంలో చూడండి.
నువ్వు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతించవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రెమేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో.
చూడండి, ఇక్కడ దేవుడు అంటున్నాడు, నువ్వు తిని తృప్తి చెంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశము, మంచి దేశం అంట. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని మంచి దేశంలోకి తీసుకెళ్ళబోతున్నాడు, మంచి ఆహారాన్ని ఇవ్వబోతున్నాడు, మంచి ఆస్తిపాస్తులను ఇవ్వబోతున్నాడు, మంచి సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. నమ్మండి, దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. అన్నీ వచ్చాక, సమృద్ధి చెందాక మంచి మంచి ఇల్లులు మీరు కట్టుకోబోతున్నారు యేసునామంలో. మంచి గృహాలు మీరు కట్టుకుంటారు, మంచి ఆస్తిపాస్తులు వస్తాయి, వెండి బంగారాలు, ఫైనాన్షియల్గా మీరు దీవించబడబోతున్నారు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఆర్థికంగా నేను దీవిస్తాను, సమృద్ధిస్తాను, నువ్వు అడిగిన దానికన్నా గొప్పగా నేను దీవిస్తాను. అన్నీ వచ్చాక ఇక్కడ ఒక మాట ఉంటుంది, ఆ సమయంలో జాగ్రత్తగా ఉండు, నీ హృదయంలో గర్వాన్ని రానివ్వద్దు, గర్వానికి చోటు ఇవ్వద్దు. ఈ రోజుల్లో అండి డబ్బులు, ఫేమ్, వెల్త్, ఫేమ్ మనీ, డబ్బు, పేరు, పేరు ప్రఖ్యాతలు, ధనము, ఈ రెండు వస్తే మనుషులు కళ్ళంట భూమి మీద ఉండవంట, నేల మీద నిలబడరంట, ఎగిరెగిరి పడతా ఉంటారంట.
అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీకు డబ్బులు వచ్చాక, నీకు మంచి పేరు వచ్చాక, గౌరవం వచ్చాక, దీవించబడ్డాక నువ్వు గర్వించొద్దు హృదయంలో. ఎల్లప్పుడూ నా వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండు. వాక్యం ధ్యానిస్తే మనలో గర్వంకి చోటు ఉండదు. ఎవరైతే వాక్యాన్ని ధ్యానిస్తారో వాళ్ళ హృదయాల్లో గర్వానికి చోటు ఉండదు. చాలామంది వాక్యాన్ని ధ్యానించరు. కొంచెం ఆర్థికంగా దీవించబడ్డాక, వ్యాపారం పెరిగాక మందిరానికి వెళ్ళడానికి, ప్రార్థన చేయడానికి టైం ఉండదు. చాలామంది చెప్పే మాట, టైం లేదు, టైం లేదండి, నాకు టైం లేదు. మొదట నీ దగ్గర ఏమీ లేనప్పుడు దేవుని మందిరానికి వచ్చి దేవా నన్ను దీవించు అని నువ్వు ప్రార్థన చేసావు కదా, కన్నీటి ప్రార్థన చేసావు, ఉపవాస ప్రార్థన చేసావు, అన్ని ప్రార్థనా కూటములకు నువ్వు వచ్చావు. కానీ నువ్వు దీవించబడ్డాక ఆదివారం రావడమే చాలా కష్టంగా ఉంది, నాకు చాలా ఆశీర్వాదం వచ్చింది, టైం లేదు, పని ఉంది పని ఉంది అని చాలామంది దేవుని మందిరాన్ని నిర్లక్ష్యపరుస్తూ ఉంటారు, దేవుని పనుల్ని నిర్లక్ష్యపరుస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు దీవించబడ్డాక నీ హృదయాల్లో గర్వానికి చోటివ్వద్దు. చాలామంది నేను గమనించా, మందిరాల్లో వాక్యం అయిపోయాక, దీవించబడ్డాక గర్వపు చూపులు, నేను దీవించబడ్డాను, నేను గొప్ప, నేను మంచి ఇల్లు కట్టుకున్నాను, నా అంత వారు మందిరంలో ఎవరు లేరు, నా అంత ఫైనాన్షియల్గా సౌండ్ పార్టీ ఎవరు లేరు, నా అంత కానుక మందిరంలో సేవకుడికి ఎవరెవరు, నేనే దిక్కు పాస్టర్ గారికి, సంఘానికి నేనే దిక్కు, నేను తప్ప ఇంక ఎవరూ లేరు అని చాలామంది అనుకుంటారు. అది మూర్ఖత్వం, బుద్ధిహీనత. గమనించండి, మనం కాకపోతే లేదా నువ్వు కాకపోతే నీలాంటి వారిని 10 మందిని లేపుతాడు దేవుడు. ఎప్పుడు మన హృదయంలో గర్వాన్ని చోటివ్వకూడదు. నేనే దేవుడికి ఎక్కువ కానుక ఇస్తున్నాను, ఈ మందిరానికి దిక్కు నేనే, ఈ పరిచర్యకి దిక్కు నేనే, నా వల్లే ఈ పరిచర్య పోషించబడుతుంది, నేనే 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 అని నువ్వు అనుకుంటే అది నీ బుద్ధిహీనత. దేవుడు ఎవరి ద్వారా అయినా సాయం చేయగలడు. ఏలియా ఆకలితో ఉంటే బదిరి వృక్షం కింద కూర్చుంటే కాకిని పంపించి మాంసం రొట్టె రోజు తినిపించేవాడంట. ఒక కాకండి, కాకి పిసినారి కాకి, పిసినారి కాకిని వాడుకొని దేవుడు ఆహారాన్ని పంపించి సమృద్ధినిచ్చాడు. గమనించండి, దేవుడు నిన్ను దీవించినప్పుడు నువ్వు నమ్మకంగా ఆయనకి ఇచ్చే కానుకలో నమ్మకంగా ఉండడం అది నీ బాధ్యత, అది నీ ఆజ్ఞ, దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞ, అది నువ్వు గైకొనాలి. అంతేగాని దాన్ని బట్టి నువ్వు అతిశయిస్తే, గర్విస్తే, నేనే ఎక్కువ ఇస్తున్నాను, నేను దీవించబడిపోయాను అని నువ్వు అనుకుంటే అది నీ బుద్ధిహీనత.
నువ్వు ఇస్తున్నావు అంటే దేవుడు నిన్ను దీవిస్తున్నాడు కాబట్టి. సో మర్చిపోవద్దు, దేవుడు దీవించాక గర్వానికి చోటు ఇవ్వద్దు. సో రాజైన సొలొమోన్ అండి, ఏమీ లేనప్పుడు చిన్నగా యవ్వనస్తుడిగా రాజుగా ఇజ్రాయెల్ దేశాన్ని నడిపించినప్పుడు, ప్రారంభించినప్పుడు దేవుడితో ఏమడిగాడు తెలుసా ప్రార్థనలో? దేవా, ఇంత గొప్ప దేశాన్ని నీ ప్రజలని పరిపాలించుటకు, రూల్ చేయడానికి నాకు జ్ఞానం కావాలయ్యా, నాకు జ్ఞానం దయచేయి, నేను నీ ప్రజల్ని ఎలాగా నడిపించాలో నాకు తెలియట్లేదు అని దీన హృదయంతో కనిపెట్టాడు, ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, నీకు జ్ఞానం ఏంటి సొలొమోన్, నీ జ్ఞానం ఒకటే కాదు, డబ్బులు ఇస్తా, మంచి పేరు కూడా ఇస్తా అన్నాడు. జ్ఞానం ఎక్కువైనప్పుడు డబ్బులు వచ్చాయి, పేరు వచ్చింది, ప్రఖ్యాతలు వచ్చాయి, అన్నీ వచ్చాయి. సొలొమోన్ అంత గొప్ప రాజు ఆ రోజుల్లో లేడంట. వెండి బంగారాలు, సమృద్ధి, మంచి మంచి వస్త్రాలు, రాజరికం, రాజభోజనం, జ్ఞానం, అనేక ఆశీర్వాదాలు దేవుడు ఇచ్చినప్పుడు అనేక దేశ రాజులు రాణీలు ఆయన జ్ఞానాన్ని బట్టి ఆయనతో మాట్లాడాలి అని అపాయింట్మెంట్ తీసుకోవడానికి వచ్చి ఆయన గొప్పతనం తెలుసుకొని అనేక మంది ఆయనకి భార్యలుగా మారారంట. చూడండి, సొలొమోన్ రాజుకి ఇంచుమించు 800 పైచిలుకు రాణులు భార్యలుగా అయ్యారు, 300 మంది ఉపపత్నులుగా మారారు. మరి ఇంతమంది దీవించబడ్డారు. ఇంతమందిని ఆయన వివాహం చేసుకున్నాక ఆయన హృదయాన్ని మదించిందంట. తన భార్యలంట వాళ్ళ దేవీ దేవతల వైపు, విగ్రహారాధన వైపు ఆయన హృదయాన్ని తిప్పేశారంట. దేవుడైన మా యెహోవా ఆజ్ఞలు గైకొనడం మర్చిపోయి ఆయన అన్య దేవీ దేవతల్ని ఆరాధించుట, వాళ్ళకి బలిపీఠాలు కట్టడం యెరూషలేములో. ఒకవైపు దేవునికి బలిపీఠం బలి అర్పిస్తూనే అన్యుల వాళ్ళకు కూడా బలి అర్పించేవాడంట. ఎప్పుడైతే ధనం పెరిగిందో, పేరు పెరిగిందో, మనుష్యుల ప్రలోభం, తన భార్యల ప్రలోభం తన మీదకి వచ్చిందో, ఫోర్స్ వచ్చిందో, దేవుడు మాట నుంచి తప్పిపోయాడు. ఒక మనిషి అండి పడిపోయే చోటు ఎక్కడ తెలుసా? డబ్బులో, స్త్రీలో, పేరులో. మనీ, ఫేమ్, ఉమెన్. ఆడదాని విషయంలో, డబ్బు విషయంలో, పేరు ప్రఖ్యాతుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపవాది అనేక మంది సేవకుల్ని కానీ విశ్వాసులు కానీ పడేసే చోటు ఏదైనా ఉందంటే డబ్బు, పేరు ప్రఖ్యాతలు లేదా స్త్రీ బలహీనత. ఈ మూడు విషయాలు మీరు జయించగలిగినట్లయితే మీరు దేవుని దృష్టిలో పరిశుద్ధులుగా నిలబడతారు. దేవుడు అంటున్నాడు, జాగ్రత్తగా ఉండు.
లేనప్పుడు దేవుడు అంటున్నాడు, ఆశీర్వదించే ముందు దేవుడు అంటున్నాడు, నువ్వు ఇరుకు మార్గంలో ఉన్నావు కాబట్టి నేను దీవించబోతున్నాను, జాగ్రత్తగా ఉండు. దీవించాక ఇల్లు, ఆస్తిపాస్తులు అన్నీ సంపాదించుకున్నాక నీ హృదయంలో గర్వం రాకుండా జాగ్రత్తగా ఉండు. రెండో మాట, గర్వాన్ని రాకుండా జాగ్రత్తగా ఉండు. మూడో మాట ఇదే అధ్యాయంలో ఉంటుంది, చూద్దాం. 17, 18 వచనాలు. 17, 18 వచనాలు.
అయితే మీరు మా సామర్థ్యం, మా బాహుబలం ఇంత భాగ్యం మాకు కలుగుజేసినని అనుకుందరేమో. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపించవలెనని మీరు భాగ్యం సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలుగుజేవాడు ఆయనే. మా సామర్థ్యం, మా బలం.
మా సామర్థ్యము, మా బలము ఇంత భాగ్యము మాకు కలుగ చేసెను అనుకుందురేమో. నా డబ్బు, నా బుద్ధి, నా శక్తి, నేను కష్టపడ్డా, నేను సంపాదించా, నా వల్లే ఇది జరిగింది అని నువ్వు అనుకుంటావేమో, జాగ్రత్త. మూడో మాట, మూడోసారి దేవుడు జాగ్రత్త అంటున్నాడు. నీ దేవుడైన యెహోవా నువ్వు జ్ఞాపకము చేసుకొనవలెను. చూడండి, ఇక్కడ మంచి మాట, నాకు నచ్చిన మాట ఏంటంటే, మీరు భాగ్యం సంపాదించుకోనట్లు మీకు సామర్థ్యం కలుగు చేయువాడు ఆయనే. హల్లెలూయా. భాగ్యం అంటే ధనము, రిచ్. నేను రిచ్ అయిపోవాలండి, రిచ్ అయిపోవాలి, నేను సంవత్సరంలో 2-3 సంవత్సరాల్లో 50 లక్షలు సంపాదించాలి, కోటి రూపాయలు సంపాదించాలి, మంచి వ్యాపారం చేయాలి, మంచి ఉద్యోగాలు చేయాలనుకుంటారు చూసారా. భాగ్యం సంపాదించుకున్నట్లు సామర్థ్యం కలుగు చేయువాడు దేవుడైన యెహోవాయే. నా బలము, నా శక్తి అని ఎప్పుడు అనుకోవద్దు. ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా సరే దీనులై దేవుని వాక్యాన్ని లోబడుతూ, దేవుని ధర్మశాస్త్రాన్ని దివారాత్రాలు ధ్యానిస్తూ ఆయన ముందు నమ్మకంగా ఉంటే మీ ఫలాలు బహుగా ఉంటాయి. దావీదు గమనిస్తే ఒక చిన్న గొర్రెల కాపరండి, చిన్న యవనస్తుడు. ఆ యవనస్తుడు ఎప్పుడైతే దేవుని మాటని విని దేవుని మాటకి లోబడి భయభక్తులు కలిగి ఎప్పటికప్పుడు తన జీవితాన్ని సరి చేసుకుంటూ పరిశుద్ధంగా జీవించినప్పుడు దేవుడు గొప్పగా దీవించాడు. దావీదు తప్పు చేయలేదా అంటే, పాపం చేయలేదా అంటే పడ్డాడు పాపంలో, కానీ పాపంలోనూ లేడు, బయటకు వచ్చాడు, క్షమాపణ పొందాడు, దేవుని మందిరానికి వెళ్ళేవాడు, అనుదినం 7 సార్లు దేవునికి ప్రార్థన చేసేవాడు, స్తుతి చెల్లించేవాడు, ప్రతిదీ దేవుని అడిగి చేసేవాడు. కాబట్టి ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళాడో ఆ ఉన్నత స్థాయిలో కూడా దేవుని కొరకు నేను ఒక మందిరం కట్టాలి, నేనేమో మంచి ప్యాలెస్లో ఉంటున్నాను, నా దేవుని మందిరం గుడారంలో ఉంటుంది అని దేవుని కొరకు మంచి పని చేయాలని ఆశపడ్డారు.
ఈరోజు సొలొమోను వలె మీరు ఉన్నట్లయితే, సొలొమోను వల్ల ద్వారా అనేక బాధలు పడ్డాడు, మనుషుల మాటకు లోబడ్డాడు, చివరిలో బాలేదు. ప్రారంభం బాగుంది, అంతం బాల. కానీ దావీదు అంతం మరియు ప్రారంభం రెండూ బాగున్నాయి. మధ్యలో కొన్ని తప్పులు చేశాడేమో కానీ మరలా దేవుని వైపు తిరిగి దీవించబడ్డాడు. దావీదు గర్వానికి చోటివ్వలా, దావీదు తన ధనాన్ని బట్టి అతిశయించలా. దావీదు ఒక మాట అంటాడు, దేవా నువ్వు నాకు ఇచ్చిందే నీకు ఇస్తున్నాను, నీ చేతిలోంచి నాకు చేతిలోకి పెట్టావు, నా చేతిలో ఉన్నది నీదే కదా, నాది ఏదైతే ఉందో అది నీదే కదా, నీది నీకే ఇస్తున్నాను ప్రభువా అంటాడు. మనుషుడండి అన్నీ సంపాదించుకున్న ఒకరోజు అన్నీ వదిలేసి ఈ లోకంలో విడిచి వెళ్ళిపోతాడు. కాబట్టి వెండి బంగారాలు, కార్లు, బంగ్లాలు, ఆస్తిపాస్తుల మీద మనసు పెట్టుకోవద్దు. ఇవి తాత్కాలికము. ఇవి నువ్వు వాడుకోవడానికి, వాడుకున్న తర్వాత మిగతాది మిగిలింది నీ పిల్లలకి నీ మనవాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోవడానికి తప్ప ఇంకా దేనికి పనికిరాదు. నీ ధనాన్ని బట్టి, నీ ఇల్లు బట్టి, నీ ఆస్తిని బట్టి, కార్లు బట్టి, బంగ్లాలు బట్టి, పొలాలు బట్టి నువ్వు ఎప్పుడు అతిశయించొద్దు. అతిశయించాలంటే మన దేవుడైన యెహోవాని బట్టి అతిశయించాలి. హల్లెలూయా. నువ్వు ఎంత చదువుకున్నా, ఎన్ని విదేశాల్లో పనిచేసినా, ఎంత ఆస్తిపాస్తులున్నా, ఎంతమంది గొప్ప గొప్ప వారితో నీకు స్నేహం ఉన్నా, చివరికి నీకు గమ్యం పరలోక రాజ్యమే. యేసే నీకు దిక్కు. ఆ పరలోక రాజ్యంలో జీవగ్రంథంలో నీ పేరు రాయబడితేనే నువ్వు పరలోక రాజ్యంలో ఉంటావు. ఎవరి పేరైతే జీవగ్రంథంలో రాయబడలేదో వాళ్ళు పరలోక రాజ్యం చేరలేరు. కాబట్టి ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్విస్తాను. మీరు ఒకవేళ కష్టాల్లో నడుస్తున్నారేమో, ఇబ్బందుల్లో ఉన్నారేమో, దేవుడు అంటున్నాడు త్వరలో నువ్వు మంచి ఇల్లు కట్టుకుంటావు, మంచి స్థలాలు పొందుకుంటావు, మంచి ఉద్యోగాన్ని పొందుకుంటావు, ఆస్తిపాస్తులు వస్తాయి, సమృద్ధి వస్తుంది, నువ్వు దీవించబడతావు, సమృద్ధిగా ఉంటావు. వచ్చాక నువ్వు ఎప్పుడు కూడా గర్వించొద్దు, నువ్వు అతిశయించొద్దు. బలాన్ని, శక్తిని, సంపాదన, ఐశ్వర్యము, ఘనత సంపాదించుకునే శక్తి ఇచ్చేవాడిని నేనే అని దేవుడు చెప్తున్నాడు ఈరోజు. హల్లెలూయా. మరి ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం మీరు మరొక్కసారి చదవండి, ధ్యానించండి. ఒక మంచి ప్రవచనం దేవుడు చెప్తున్నాడు. మీరు కష్టాల గుండా ఈ వాక్యం వింటున్నారేమో, చాలా ఇబ్బందుల్లో ఉండి అప్పులు కట్టుకోలేకపోతున్నానండి, ఇబ్బందుల్లో ఉన్నానండి, చాలా కష్టాలు పడుతున్నానండి, మా పిల్లల్ని సరిగా చదివలేకపోతున్నాను, అద్దెంట్లో ఉంటున్నాము, మాకంటూ ఒక వ్యాపారం లేదు, ఒక సరైన స్థిరమైన ఉద్యోగం లేదు, మేము చాలా బాధపడుతున్నాము అనుకుంటే దేవుడు మాట్లాడుతున్నాడు, నేను దీవిస్తాను, దీవిస్తాను, నీకు మంచి ఇల్లుని ఇస్తాను, మంచి నువ్వు తినని ఆహారాన్ని ఇస్తాను, నువ్వు ఉండని ఇల్లులు కట్టుకుంటావు, సమృద్ధినిస్తా, నువ్వు యథార్థంగా నా ఆజ్ఞలు కైకొను, నా మాట లోబడుటకు జాగ్రత్తగా ఉండు. ఈరోజు మాట దీవించబడాలి అంటే దేవుని మాటకి ఎల్లప్పుడూ దీనులుగా ఉండాలి. హల్లెలూయా. మరి మీరు ఒకవేళ ఈ వాక్యం వింటూ ఇదే ఆలోచనలో ఉన్నారేమో, నేను కష్టపడుతున్నానండి, అనేక సంవత్సరాలను సంపాదిస్తున్నాను, నా పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇవ్వాలని, నేను సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను, కానీ సెటిల్ అవ్వలేకపోతున్నాను, నా ఉద్యోగంలో సెటిల్మెంట్ లేదు, నా వ్యాపారంలో సెటిల్మెంట్ అవ్వలేకపోతున్నాను, ఒక మంచి ఇల్లు కట్టుకోలేకపోతున్నాను, పిల్లల్ని మంచి చదువు చదివించలేకపోతున్నాను, వివాహం చేయించలేకపోతున్నాను, అన్నీ ఆగిపోతున్నాయి, ఆటంకాలే, బాధలే, కష్టాలు చూస్తున్నాను, నా హృదయంలో ఎన్నో ఆశలు ఉన్నాయి, ఎన్నో ప్రార్థనా భారాలు ఉన్నాయి, ఎన్నో వాగ్దానాలు పొందుకున్నాను, కానీ ఫలించలేదండి అనుకుంటున్నారా? అయితే దేవుడు అంటున్నాడు, నా మాట మీద నువ్వు నిలబడు, నేను నీకు ఇచ్చిన వాక్యాన్ని నువ్వు ధ్యానించు, వాక్యానుసారంగా జీవించు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. వాక్యానుసారంగా జీవిస్తే మనం సమృద్ధిలోకి వెళ్తాము. వాక్యం నీ నోట ఉంది, నీ ఎదుట ఉంది, అది జీవపు వాక్యము. నువ్వు వాక్యం నోటితో చెప్తే, వాక్యాన్ని నువ్వు ప్రార్థనగా చేస్తే, దేవుడు ఆ వాక్యాన్ని చూసి నీ నోట్లో ఉన్న మాట ఆయన ఫలింపచేసి దీవిస్తాడు. వాగ్దానమే నీ జీవితంలో క్రియ చేస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, నువ్వు ఇరుకులో ఉంటే దేవుడు విశాలత కలగజేయగలడు. దేవుడు బాధలో ఉంటే నీ జీవితంలో సంతోషాన్ని తేగలడు. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని నువ్వు ఏడుస్తున్నావు, కానీ దేవుడు అంటున్నాడు, దీని ద్వారా నేను గొప్ప ఆశీర్వాదాన్ని, విడుదలని, అద్భుతాన్ని చేయబోతున్నాను, ఒక గొప్ప సాక్ష్యాన్ని చెప్పబోతున్నావు అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా.